నమస్తే, నేను ప్రశాంత్. కూటమి నేతలపై pawan kalyan గారు వార్నింగ్, అసలు ఎందుకు, ఏం జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, deputy cm pawan kalyan గారు ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం, కూటమి నేతలపైన అయితే సీరియస్ అయినట్లు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు వాళ్ళకు వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది?
అంటే ఇప్పుడు ఈ భూ బాధితులు ఉంటారు కదా, రకరకాల కారణాలతో వాళ్ళకి భూముల విషయంలో అంటే ఆక్యుపై చేయడం వేరే వాళ్ళు, లేదు ఇప్పుడు ఒకళ్ళకి అమ్మిన భూమే 10 మందికి అమ్మడం, ఈ భూ బాధితులు అంటే అలాగే కదా, రకరకాల కారణాలు అన్నమాట.
అవును,
సో అలాంటి వాళ్ళ కోసం నేను అండగా ఉంటాను అని ఇవాళ భూ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అండగా ఉంటాను అని pawan kalyan గారు ఒక ప్రకటన చేశారు. అంటే ఆయన కూటమి నేతలను కూడా ఒక రకంగా హెచ్చరించారు. అంటే మీరు చేయండి, మీరు చేయకపోతే నేనే టేకప్ చేస్తాను అన్నట్టుగా. ప్లస్ ఇప్పుడు ఆయన ఇంకొక కొత్త నిర్ణయం ఏం తీసుకున్నారంటే, ప్రతి నియోజకవర్గంలోనూ నేను పర్యటిస్తాను, అంటే నేను వ్యక్తిగతంగా వెళ్ళి వాళ్ళ అర్జీలన్నీ తీసుకుని వాటిని నేనే స్వయంగా పరిష్కరిస్తాను అంటున్నారు. ఇదంత ఈజీ కాదు, అంటే దిగితే కానీ లోతు తెలియదని, కానీ చెయ్యాలనుకోవడం మంచిదే కదా.
అవును,
అంటే ఒక స్టార్టింగ్ అనేది ఉంటే, ఇప్పుడు ఆయన మొదలుపెట్టారనుకోండి, దాన్ని కూటమి నేతలు కూడా చూసుకోవచ్చు కదా, అంటే అందరూ కలిసి చేయొచ్చు. ఎవరో ఒకరు ఇనిషియేటివ్ తీసుకుంటే అది మిగతా వాళ్ళు టేకప్ చేయొచ్చు. ఇప్పుడు ఒక నియోజకవర్గంలో ఇప్పుడు ఎన్నో వస్తాయి అర్జీలు చూసుకుని ఆ అర్జీల్ని పంచచ్చు, అధికారులకు చెప్పి ఇవి ఉన్నాయి వీటిని చూడండి అని ఈయన మానిటర్ చేయొచ్చు. ఇప్పుడు కూర్చుని తనే చేయటం అంటే మరి 5 శాఖలు ఆయన కింద ఉన్నాయి, అండ్ డిప్యూటీ సీఎంగా ఆయన ఉన్నారు కాబట్టి ఒకే దాని మీద పూర్తిగా తన దృష్టి కేంద్రీకరించడం అనేది కష్టం. చేస్తానంటే మంచిదే, కానీ మిగతా కూడా చూడాలి కదా.
అవును,
కాబట్టి అంటే చెయ్యాలనుకోవడం, చేస్తానని ఒక ఉత్సాహం రావడం ఇవన్నీ బాగున్నాయి, కానీ సాధ్యాసాధ్యాలు ఆలోచించాలి. ప్లస్ అసలు ఈ భూబాధితులు చాలామంది ఈయన దగ్గరికి వచ్చారట. వచ్చినప్పుడు వీటి విషయంలో నేను కలగజేసుకుంటాను అని అంటున్నారు ఆయన. ఏమంటే ఇప్పుడు అసలు మీరు గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే మనం 5 ఏళ్లలో ఫుల్గా అన్ని విషయాల్లో కూడా ఎన్ని దందాలు జరిగాయి, ఎన్ని ఆక్రమణలు జరిగాయి, ఏ రకంగా దోచేశారు, ఇవన్నీ మనం చూసాం.
అవును. ముఖ్యంగా ఈ భూ కబ్జాలకు సంబంధించి చాలా అన్యాయాలు, అక్రమాలు అయితే చాలా చూసాము.
చాలా మనకి ఒక్కొక్క ఊరు తీసుకుంటే మనం వైజాగ్లో మనం విన్నాం 800 ఎకరాలు ఆయన జవహర్ రెడ్డి చుక్కల భూములు.
అవును,
తర్వాత ఇక్కడ బీచ్ నుంచి భీమిలి వరకు విజయసాయి రెడ్డి దేవాదాయ శాఖ భూములు.
మీరు ఎవరిని తీసుకున్నా అంతే కదా. ఇప్పుడు ఇంకా ఎవరెవరెవరు ఎంతెంత మనకి తెలియదు. ఇంకా ఇవన్నీ బయటకు వస్తే అటవీ భూములు. మీరు ఎవరు మిథున్ రెడ్డి వాళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి, ఆయన అటవీ భూమిలో ఏకంగా రోడ్డే వేసేసాడు కదా.
అవును. హ్మ్.
అట్లా ఎవరికి తోచింది వాళ్ళు ఎంత దక్కిన కాడికి బొక్కడం అని ప్రతివాడు కబ్జా చేయడమే. ఇప్పుడు మరి ఇంకా ఎవరెవరు వస్తారు మనకి? కొడాలి నాని పేరు కూడా అప్పట్లో వచ్చింది కదా.
అవును.
అంటే ఒక బియ్యం దందా, అంటే దొంగలు, గజ దొంగలు, అంటే వీళ్ళకి ఏమైనా టైటిల్స్ ఇవ్వాలేమో.
హ్మ్.
ఆలీబాబా 40 దొంగల్లో సూపర్ దొంగలు, భూ దొంగలు, గనుల దొంగలు, ఇట్లా రకరకాల టైటిల్స్ అన్నమాట. మామూలుగా ఆస్కార్ అవార్డ్స్ ఇచ్చినట్టు వీళ్ళకి ఏమైనా అవార్డ్స్ ఇవ్వాలేమో వైసీపీ వాళ్ళందరికీ, మనకు తెలియదు
హ్మ్. అదేవిధంగా అంటే గత ప్రభుత్వంలో ఏదైతే తప్పు చేశారో, ఏదైతే అన్యాయాలు, అక్రమాలు చేశారో, సో అవన్నీ జరగద్దు అని అంటే pawan kalyan గారు అందుకే అని చెప్పేసి ముందుకు వస్తూ ఉన్నారా? అంటే అందుకే తను లీడ్ తీసుకుంటున్నాడా?
అనే ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు. అంటే ఇప్పుడు న్యాయం అనేది జరగాలి కదండి, ఎవరో ఒకరి ద్వారా న్యాయం జరగాలి.
అవును.
గత ప్రభుత్వంలో జరగలేదు కాబట్టి ఈ ప్రభుత్వంలో జరగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. సో దానికి కూటమి నేతలు కూడా దీన్ని ఇనిషియేటివ్గా తీసుకోండి అనేది ఆయన చెప్పే ఒక ఉద్దేశం కావచ్చు.
హ్మ్.
అంటే దృష్టిని కేంద్రీకరించండి, ప్రజలు బాధపడుతున్నారు, ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు అండగా నిలవండి అనేది ఆయన ఉద్దేశం కావచ్చు.
అవును.
అందుకని నేను ముందుకు వస్తున్నాను. ఎందుకంటే ఆయన మొన్న కూడా గిరిజనులు వెళ్ళి కలిశారు, అటవీ ప్రాంతానికి వెళ్ళి, ఆ గిరిజనులు ఉండే ప్రాంతానికి వెళ్ళి అక్కడ చెప్పులు లేకపోవడం చూసి 340 జతలు ఎన్నో జతలు వాళ్ళకి పంపించారు.
హ్మ్.
అదేవిధంగా తనని గెలిపించినందుకు కృతజ్ఞతగా మొన్న పిఠాపురం మహిళలకి 10,000 మందికి 10,000 చీరలు ఆయన పంపిణీ చేయించారు.
అవును.
అంటే ఆయన స్వయంగా ఇవ్వలేదు కానీ పంపించి పంపిణీ చేయించారు.
హ్మ్.
అంటే ఇవన్నీ మంచి విషయాలే. దీని మీద నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తాయండి. ఎప్పుడైనా కూడా పాజిటివ్ నెగిటివ్ పక్క పక్కనే ఉంటాయి, పట్టించుకోకర్లా. అదేవిధంగా ఇప్పుడు ఈ భూబాధితుల కోసం ఆయన దృష్టి పెట్టారు. ఎందుకంటే సామాన్యుల కోసం నా పోరాటం అనేది ఆయన ఉద్దేశం కావచ్చు.
హ్మ్.
అందులో భూమి అనేది ఏమంటే భూమిని నమ్ముకుని బతికే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
అవును.
ఆ భూమి కబ్జా అయిపోతే ఎవరికి చెప్పుకుంటారు?
ఆల్రెడీ చాలా కబ్జా అయిపోయినాయి కాబట్టి తొందరలోనే అవి కూడా అంటే ఎన్ని కబ్జాలు అయినాయి ఏంటి, కొన్ని అయితే బయటపడ్డాయి, బయటపడుతున్నాయి.
అవును,
సో తొందరలోనే ఇంకా ఎన్ని ఎకరాల భూములు కబ్జా అయినాయి అయితే తెలియనున్నట్లు కూడా సమాచారం ఉంది.
చాలా తెలియాలండి. చాలా ఎకరాలు ఎకరాలు. అంటే మనుషులకి ఈ భూదాహం అనేది తీరదండి. ఇప్పుడు మనం దాహం వేస్తే మంచినీళ్ళు ఒక్కొక్కసారి చూడండి ఎంత తాగినా తీరదు.
హ్మ్.
అలాగే ఈ భూమి అనేది చూడండి, మీరు ఒక అడుగు తీసుకుంటారు పక్కవాడిది, అది సరిపోదు మనకి, ఇంకొక అడుగు తీసుకుందాం అనిపిస్తుంది మనసుకి.
అవును.
మీరు గమనించండి, ప్రార్థనా స్థలాలు కూడా అలాగే ఉంటాయి. లేకపోతే ఈ మధ్యకాలంలో మీకు హిందూ శ్మశానాలు కూడా చాలా ఆక్యుపై అయిపోయాయి. మీరు గమనిస్తే కనుకైతే నేను వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటా, ఎంత ఆక్యుపేషన్ అయిపోతుందో. వేరే వాళ్ళు కొట్లు వాళ్ళు, లేకపోతే ఇంకెవరో పక్కన ఇళ్ళు కట్టుకునే వాళ్ళు, నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది శ్మశానాలు.
అవును.
అది ఓన్లీ హిందూ వాటికే జరుగుతుంది. అంటే భూ ఆక్రమణలు అంటే చెప్తున్నా, చాలా చోట్ల అసలు శ్మశానాలే మొత్తం కబ్జా చేసేసారు.
శ్మశానాలు ఇంకా ఇలాంటివి చాలా ఎన్నో
అసలు ఇదివరకు శ్మశానం అంటే భయపడి చచ్చేవాళ్ళు, దెయ్యాలు తిరుగుతాయని.
ఇవి పక్కనే అన్ని ఇండ్లు అలాంటివి అవుతున్నాయి.
అవన్నీ చుట్టూ ఉంటాయి, ఆ పర్వాలేదులే ఒక శ్మశానమే కదా, ఓ ఇల్లు కట్టేసుకుందాం అనుకుంటున్నారు.
అవును.
అంటే మనకంటే దెయ్యాలు ఉండవని వాళ్ళ ఉద్దేశం కావచ్చు. మనుషుల్ని మించిన దెయ్యాలు ఇప్పుడు లేవు.
అవును.
అంటే మనిషే అంతకు మించి చెడ్డవాడు అనమాట. ఈ భూదాహం అనేది ఇప్పుడు మనం ఎన్ని చూసాం. నిన్న ఒక న్యూస్ చూసాం మనం, తండ్రి చనిపోతే కొడుకు రాలేదు. ఎందుకు రాలేదు? కొడుకు అంతా మొత్తం 16 ఎకరాలు ఎంతో ఇచ్చేశాడు, తనకు వచ్చిన డబ్బు బంగారం అంతా కొడుకు ఇచ్చాడు. ఒక్క ఇల్లు మాత్రం ఒక కూతురు కొంచెం సరిగా సెటిల్ అవ్వలేదని రాసిచ్చాడు.
అవును.
రాసిచ్చినందుకు ఆ కొడుకు తలకొరువు పెట్టడానికి రాలేదు. వీళ్ళు చెప్పారు కూడా, ఇల్లు 3 భాగాలు చేసుకుందామన్నా నువ్వు రా అన్నా నీకు ఇస్తామంటే కూడా మొత్తం కావాలంటే ఏం చేసుకుంటాడండి, చచ్చాక 6 అడుగులు కూడా అక్కర్లేదు. తండ్రికి కొరివి పెట్టలేదు, అమ్మాయే పెట్టింది. అంటే మీ సంపాదన కోసమే కొడుకులు ఎదురు చూస్తున్నారు, మీ సంపాదన కోసమే కూతుళ్ళు ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇంకొకటండి, ఇప్పుడు ఇవన్నీ చూశాక వీళ్ళందరూ ఏం చేయాలంటే, మీరు ఫస్ట్ ఈ సంప్రదాయాలన్నీ పక్కన పెట్టేసి ఒక విల్లు రాసినట్టే తన బాడీని కూడా దానం చేసేసారనుకోండి ఏ హాస్పిటల్కో, ఈ తలకొరివి పెట్టాలి, ఈ కొట్టుకోవడాలు, ఏడవడాలు ఇవి ఉండవు కదా.
అవును.
ఆయన మనశ్శాంతిగా వెళ్ళిపోతాడు, చచ్చిపోయాకైనా మనశ్శాంతిగా ఉంటాడు. బతుకున్నంతకాలం ఆస్తుల కోసం పీక్కు తింటారు, ఈ భూముల కోసం వీటి కోసం. కనీసం చచ్చాకైనా ప్రశాంతంగా ఆత్మశాంతిగా శాంతియుతంగా వెళ్తుందేమో. ఈ భూ బాధితుల కోసం ఈ pawan kalyan గారు ఒక ఉద్యమంలాగా చేపట్టి ఆయన ప్రతి నియోజకవర్గం వెళ్తానంటున్నారు. సో ఆయన అర్జీలన్నీ తీసుకుని వాటి మీద దృష్టిని కేంద్రీకరిస్తామంటున్నారు. మొత్తానికి ఆయన కూటమికి వార్నింగ్ ఇస్తున్నారా లేదు కూటమితో కలుపుకుని వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారా అన్నది వేచి చూద్దాం.
Thank you madam.
Thank you.